ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మీరందరూ కూడా సాయినాథుని కృపకు అందరూ కూడా పాత్రలు అవ్వాలని నేను కూడా ప్రార్థనలు పెడతానని టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీరందరూ కూడా సాయినాథుని తరపున మీరందరూ ఈరోజు బాబావారి గుడికి వెళ్ళి సాయినాథుని ఆశీర్వాదం తీసుకుని ఈరోజు చక్కగా బాబావారి షిరిడి నుంచి వచ్చే ఒక కానుకను నీకు పంపిస్తున్నానమ్మా. పరధ్యానంలో ఉండకు తల్లి, మరువకు, నిర్లక్ష్యం చేస్తే అది నిజంగా నీ కర్మే అవుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు అందరూ కూడా అసలు నిజంగా అక్క మాకు నిన్న కామెంట్ అండి ఒకళ్ళు పెట్టారనమాట. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు డబ్బులు రావాలి అని చెప్పి మన దాంట్లో కామెంట్ అయితే పెడుతూ ఉన్నారు. పేరైతే నేను పర్టికులర్గా చెప్పలేను, కానీ మళ్ళీ వాళ్లకు ఆ మనీ వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ కామెంట్ అయితే షేర్ చేశారు. మాకు ఆ డబ్బు అందజేసినందుకు కృతజ్ఞతలు బాబా, అక్క మీకు చాలా thanks అని చెప్పి పెట్టారు. అయితే మరలా వాళ్ళ పిల్లల చదువుల కోసం వాళ్ళు ఫీజులు కట్టాలి, మాకు పిల్లల చదువులు మంచి రిజల్ట్ అనేది రావాలి అని చెప్పి కూడా ప్రార్థనలు అయితే పెట్టారు. నిజంగా అండి, వాళ్ళ బంగారము డబ్బు వచ్చి చేరినందుకు వాళ్ళు ఎంతో సంతోషంగా, అంటే రాదు అనుకున్న మనీ కూడా వచ్చింది అని చెప్పి ఎంతో ఆనందంగా వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకున్నారు. మీకు కూడా అలాంటిది జరిగినప్పుడు తప్పకుండా మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోవాలండి. బాబావారు చెప్పింది సందేశాలు 100కు 1000% జరుగుతుందని నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఆలస్యం చేయకుండా సాయినాథుని యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. బిడ్డ, ఈ రోజు నుంచి నీకు ఒక షిరిడి నుంచి ఒక కానుకను తీసుకొస్తున్నానమ్మా. పరధ్యానంలో ఉండి మరువకు తల్లి, అది నిర్లక్ష్యం చేసుకోకు తల్లి. ఇప్పటికే నీకు చాలా కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు, చాలా బాధలను అనుభవిస్తున్నావు. నీ కష్టాలకు, నీ బాధలకు, నీ యొక్క అంటే నీ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కారాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను, ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నువ్వు పూర్తిగా అర్థం చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న కథని నువ్వు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, వదిలిపెట్టకుండా జాగ్రత్తగా విను తల్లి. అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారు ఎంతోమంది శిష్యులకు బోధన చేస్తూ ఉండగా ఒక శిష్యుడు లేచి, గురువుగారు, ఎవరికి అదృష్టం ఉంటే అన్నం లభిస్తుంది అంటే ఎవరు నీ అదృష్టం చేసుకుంటే, ఏ అదృష్టం చేసుకుంటే వారికి అన్నం లభిస్తుంది, ఈ ప్రపంచంలో బలవంతుడు ఎవరు, ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుంది అని చెప్పి 3 ప్రశ్నలు అడుగుతారు. అయితే అందులో మొదటి ప్రశ్న, ఎవరికి ఏ అదృష్టం ఉంటే ఎప్పుడు కూడా అన్నానికి దిగులు లేకుండా అన్నం లభిస్తుంది. రెండవది, ఈ ప్రపంచంలో అత్యంతమైన బలవంతుడు ఎవరు? మూడవది, ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుంది అని చెప్పి ఈ ప్రశ్నలు విన్న గురువుగారు సరిగ్గా సమాధానం ఇస్తాను నేను, నువ్వు ఏ ప్రశ్నలు అయితే ఇప్పుడున్న సమాజానికి అవసరమో అది ప్రశ్నలు వేశావు, అదే ప్రశ్నలు నీకు సమాధానం దొరకాలి అంటే నేను ఒక కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఆ యొక్క గురువు గారు శిష్యునికి ఒక కథ చెప్పడం ప్రారంభించారు. ఒక ఊరిలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు మీద ఒక గ్రద్ద ఎప్పుడు కూడా అక్కడే నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ గ్రద్ద ఎప్పుడు కూడా అక్కడే నివసించడానికి కారణం ఏంటి అంటే కనుక, ఆ మర్రి చెట్టు కింద ఒక పెద్ద పాము పుట్ట ఉంది. ఆ పాము పుట్టలో ఒక పెద్ద పాము నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ పాముకు కూడా తెలిసిన విషయం ఏంటి అంటే, ఆ చెట్టు మీద గ్రద్ద ఉంది, ఎప్పుడు బయటికి వస్తే తన ప్రాణాలని అప్పుడు అది తీసేస్తుంది అని చెప్పి ఆ పాముకి చాలా భయం వేసి తడవకుండా ఒకసారి ఆ యొక్క పుట్టలో నుంచి బయటకు వచ్చి చెట్టు కల్లే చూసి, చెట్టు మీద ఉన్న గ్రద్దను చూసి లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ఎప్పుడు పాము బయటకు వస్తుందా అని కాచుకుని ఎంతో కోపంతో ఆ చెట్టు మీద ఆకలితో కూర్చున్నట్టుగా కూర్చుంటుంది ఆ గ్రద్ద. ఈ విషయాన్ని పసిగట్టిన పాము అసలు పుట్టలో నుంచి బయటకు రాదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. పాముకు చాలా ఆకలి వేస్తుంది. పుట్టలో నుంచి బయటకు వచ్చే ఆహారాన్ని తిందాము అంటే ఎక్కడ గ్రద్ద చంపేస్తుందో అని చెప్పి భయంతో ఆ పుట్టలో నుంచి రాకుండా అక్కడే ఉండిపోతుంది. గ్రద్ద కూడా ఆ చెట్టు మీద నుంచి అసలు కదలడం లేదు. ఇక ఆ పాము యొక్క ఆ యొక్క జంతువులు ఏమైనా కనిపించినా, ఎవరైనా మనుషులు కనిపించినా, విక్రమాదిత్యుడు రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ఇక్కడ ఒక ప్రాణి ఆపదలో ప్రాణాపాయ స్థితిలో కొట్టుముట్టాడుతూ ఉంది అని చెప్పి నా దగ్గరకు రమ్మని చెప్పండి అని చెప్పి ఏ జంతువు కనపడితే ఆ జంతువుకి, ఏ మనిషి కనపడితే ఆ మనిషికి ఆ పాము కబురుని పంపిస్తూ ఉంటుంది. అయితే దురదృష్టవశాత్తు ఎన్ని రోజులు గడిచిపోయినా కానీ ఆ యొక్క రాజుకి ఆ కబురు అనేది వెళ్ళలేదు. ఒకరోజు విక్రమాదిత్య అంటే ఒకరోజు విక్రమాదిత్యుడు అనే రాజే తన అడవిలో సంచారం చేయడానికి వస్తారు. ఇక ఆ యొక్క రాజుని గమనించిన ఆ పాము, మీరు ఎవరో నాకు తెలియదు కానీ విక్రమాదిత్యుడు అనే రాజుగారు ఉంటారు. ఆ రాజుగారు కనుక మీకు కనిపిస్తే ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నాను అని చెప్పి కబురు పెట్టండి, నా దగ్గరకు రమ్మని చెప్పండి అని చెప్పి స్వయంగా విక్రమాదిత్యుడు అనే రాజుకు ఆ పాము చెప్తుందన్నమాట.
అప్పుడు ఆ విక్రమాదిత్యుడు నేను అని చెప్పి చెప్పకుండా, ఎందుకు ఇలా అడుగుతున్నావు, ఆ రాజుని నీకేంటిది, ఆ రాజుతో నీకు పని అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పాము ఏమని సెలవిస్తుంది అంటే, కనుక విక్రమాదిత్యుడు చాలా మంచివాడు, ఇక ఒక ప్రాణి ప్రాణాపాయ స్థితిలో ఉంది, కష్టంలో ఉంది, ఆపదలో ఉంది అంటే వెంటనే సహాయం చేస్తారు. ఇక్కడ నేను బయటకు వస్తే గ్రద్ద నన్ను ఎప్పుడు చంపేద్దామా అని చెప్పి కాచుకుని కూర్చుని ఉంది. కొన్ని రోజుల నుంచి నాకు ఆహారం లేక ఆకలితో అలమటించి బక్క చిక్కిపోయి ఉన్నాను. నాకు ఎప్పుడు ఇంకా కొన్ని రోజులు ఆహారం నాకు దొరకకపోతే నేను చనిపోతానేమో అని భయంగా ఉంది. కనుక మీరు కొంచెం ఆ రాజుని రమ్మని చెప్పండి అని చెప్పి అనగా, నేనే విక్రమాదిత్యుని అని చెప్పి ఆ యొక్క గంభీరమైన గొంతుతో ఆ రాజు చెప్తారు. అప్పుడు ఆ పాము చాలా సంతోషపడుతుంది. నేను ఇప్పుడు నీకు ఏ విధమైన సహాయం చేయగలను అని చెప్పి రాజు ప్రశ్నించగా, నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా తీసుకుని వెళ్ళి వదిలిపెట్టండి అని చెప్పి అంటే, సరే నువ్వు నాతో పాటు రా, గ్రద్దలేని సమయం చూసి నేను నిన్ను బయటకు తీసుకుని వెళ్ళి ఎక్కడైనా దూరంగా అడవులలో వదిలేసి వేస్తాను, అక్కడ నువ్వు సంతోషంగా జీవిద్దువు గాని అని చెప్పి రాజు చెప్తారు. ఆహా, అలా చేశారు అంటే కనుక నేను ఎక్కడికి వెళ్తున్నానా అని చెప్పి కాచుకుని ఉన్న గద్ద మిమ్మల్నే వెంటాడి మీరు నన్ను ఎక్కడ వదిలిపెడతారు అని చెప్పి ఒక కాపు కాచి మరీ ఆ గ్రద్ద నన్ను చంపి తినేస్తుంది అని చెప్పి పాము చెప్తుంది. మరి ఏం చేయమంటావు అని చెప్పి రాజు ప్రశ్నించగా, నన్ను మీ కడుపులో దాచిపెట్టుకోండి. నన్ను మీ కడుపులో దాచిపెట్టుకుంటే ఆ పాము చూడలేదు కదా, ఇక సురక్షితమైన ప్రదేశం వచ్చిన తర్వాత నేనే మీ కడుపులో నుంచి బయటకు వస్తాను, నన్ను అక్కడ వదిలిపెట్టేసి మీరు వెళ్ళిపోదురుగాను అని చెప్పి చెప్తున్నాను. ఇక సరేనని చెప్పి ఆ పాము అలా మాట ఇవ్వగా, తను ఇష్టం లేకపోయినా కానీ ఆ పాముని తన కడుపులో పెట్టుకుంటాడు విక్రమాదిత్యుడు. ఇక అలా కొంచెం దూరం కొంచెం కొంచెం దూరం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తారు. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత సురక్షితమైన ప్రదేశం, గ్రద్ద లేని ప్రదేశం వస్తుంది. అప్పుడు రాజు చెప్తారు, కడుపులో నుంచి బయటకు రా, నేను కోరిన సురక్షితమైన ప్రదేశానికి నేను వచ్చాను, ఇంకా ఇక్కడ నువ్వు హాయిగా జీవించవచ్చు, నువ్వు గ్రద్ద భయం అనేది నీకు ఉండదు నీకు అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పి ఆ పాము బయటకు రాకుండా ఏమని సమాధానం చెప్తుంది అంటే, మీ కడుపులో ఉన్నప్పుడు నేను ఏ భయము లేకుండా, ఏ కంగారు లేకుండా మనశ్శాంతిగా సంతోషంగా ఉన్నాను, కనుక మీ కడుపులో నుంచి నేను బయటకు రాను అని చెప్పి చెప్తుంది. మాట అదేంటి, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, ఆ మాట తప్పుతున్నావా, ఇప్పుడు నువ్వు ఎందుకు కడుపులో నుంచి బయటకు రానంటున్నావు అని చెప్పి చెప్పగా, మీరేమైనా అనుకోండి మహారాజా, నాకు మాత్రం మీ కడుపులో ఉంటే హాయిగా ఉంది, నేను మీ కడుపులోనే ఉంటాను అని చెప్పి చెప్తుంది ఆ పాము. ఇక ఏం చేయాలో అర్థం కాక మహారాజు అక్కడే ఉండిపోతాడు. అడవిలోనే కొన్ని రోజులు తనకు ఆ యొక్క పాము ఉండడం వల్ల తన శరీరం అంతా కూడా ఒక దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆహారాన్ని తీసుకోలేకపోతాడు. ఇలా కొన్ని రోజులకు చాలా బక్క చిక్కిపోతాడు విక్రమాదిత్య రాజుగారు. అయితే ఇక అదే ఊరిలో చాలా పేరు పలుకుబడి ఉన్న ఒక రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ముగ్గురు కుమార్తెలు ఉంటారు. ఆ ముగ్గురు కుమార్తెలను ఒకరోజు తండ్రి రాజుగారు పిలిచి, అమ్మా మీరు ఇంత సంతోషంగా అన్నం తింటున్నారు అంటే దానికి కారణం ఎవరు అని చెప్పి అడగగా, అందులో ఇద్దరు కుమార్తెలు మాత్రం మీ యొక్క భాగ్యం వల్లనే మేము ఈ రోజున కడుపు నిండా అన్నం తింటున్నాము తండ్రి గారు అని చెప్పి చెప్తారు. పెద్ద కూతురు మాత్రం నాకు తినే యోగం భాగ్యం ప్రాప్తం ఉంది కనుకనే నేను తింటున్నాను నాన్నగారు అని చెప్పి చెప్తుంది. ఇక పెద్ద కూతురు అలా సమాధానం చెప్పేసరికి తండ్రికి చాలా కోపం వస్తుంది. ఇక ఒకరోజు ఆ మంత్రులను పిలిచి, నా ముగ్గురు కుమార్తెలను నేను వివాహం చేద్దాము అని అనుకుంటున్నాను, కానీ నా ఇద్దరు కుమార్తెలు అంటే రెండవ కుమార్తె మూడో కుమార్తె ఎవరైతే ఉన్నారో వీరిద్దరికీ మాత్రం మంచి యోగ్యవంతమైన బలవంతులైన మంచి డబ్బు ఉన్న మహారాజును తీసుకురావాలి. పెద్ద కుమార్తెకు మాత్రం క్షీణించి ఎప్పుడో ఒక పలచగా అయిపోయి ఇవాళ రేపు చనిపోతాడేమో అన్నటువంటి మహారాజు రాజును తీసుకురావాలి అని చెప్పి చెప్పగా, మంత్రులు ఎంతో వెతికి వెతికి ఒక బక్కపలచగా ఉన్న రాజు ఎవరు కనిపించగా, ముందు ఇద్దరు కుమార్తెలకు మంచి యోగ్యవంతమైన ధనవంతులైన మహారాజులను ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇక అడవిలో నుంచి మంత్రులు వెళ్ళగా క్షీణించి బక్క చిక్కిపోయి ఉన్న విక్రమాదిత్య రాజును చూసి ఆ యొక్క మహారాజు పెద్ద కుమార్తెను ఈ రాజు అయితే సరైన జోడి, ఆ మహారాజు చెప్పింది ఇలాంటి వాడినే కదా, ఇలాంటి వాడిని ఇచ్చి వాళ్ళ పెద్ద కుమార్తెకు చక్కగా పెళ్లి చేస్తాడని చెప్పి చెప్పగా, ఆ యొక్క మహారాజు విక్రమాదిత్య రాజుని పిలిచి తన పెద్ద కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడు. అప్పటికే ఆ పాము కడుపులో ఉండడం వల్ల మహారాజు యొక్క విక్రమాదిత్య రాజు యొక్క శరీరం అనేది క్షీణించి చాలా బక్కపలచగా అయిపోతాడు. ఇక అలా బక్కపలచగా ఉన్న రాజు ఎందుకు ఇలా అయిపోయాడో ఆ రాణికి తెలియదు. అయితే ఒకరోజు అడవిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తన కడుపులో నుంచి పాము అలాగా బయటకు వచ్చి కూర్చుంటుంది. రాజు నిద్రపోతున్న సమయంలో అదే పెద్ద రావి చెట్టు కింద ఉన్న పుట్టలో నుంచి మరొక పాము వచ్చి ఆ పాము దగ్గరకు వచ్చి ఏమని ప్రశ్నిస్తుంది అంటే, కనుక నువ్వు విక్రమాదిత్య రాజుకి కడుపులో పెట్టుకోమని చెప్పి అన్నావు, నీ మాట నమ్మి అతను నిన్ను కడుపులో పెట్టుకున్నాడు. సురక్షితమైన ప్రదేశం వచ్చిన తర్వాత నువ్వు బయటికి వస్తానని చెప్పి మాట ఇచ్చి మాట తప్పావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది అని చెప్పి ఆ పాము ప్రశ్నిస్తుంది.
అప్పుడు నాకు ఇక్కడే సుఖంగా ఉంది, సంతోషంగా ఉంది, రాజు పొట్టలోనే అని చెప్పి పాము అంటుంది. అప్పుడు ఆ రావి చెట్టు కింద ఉన్న పాము ఏమంటుంది అంటే, ఆ యొక్క మహారాజు గంగ నీళ్లు తాగితే నువ్వు 1000 ముక్కలు అయిపోతావు కడుపులోనే. అప్పుడు మహారాజు ఎంతో ఆరోగ్యవంతుడు అవుతాడు. ఈ విషయం తెలియక కాదు మహారాజు ఇలా ఉంటుంది, చూస్తూ చూస్తూ నీ ప్రాణం తీయడం ఇష్టం లేక అలా ఉంటున్నారు అని చెప్పి అంటుందని. అప్పుడు ఆ కడుపులో ఉన్న పాము రావి చెట్టు కింద ఉన్న పాముతో ఏమంటుంది అంటే, కనుక వేరే రావి చెట్టు కింద ఉన్న నూనెను తీసి నీ పుట్టలో పోస్తే నువ్వు చనిపోతావు. తర్వాత ఆ పుట్టను తవ్వగా పెద్ద బంగారం యొక్క నిధే నీ పుట్టలో దాగి ఉంటుంది, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి అంటుంది. ఇలా రెండు పాములు కూడా వాదిస్తూ ఉండగా ఆ యొక్క మహారాజు భార్య చెట్టు చాటున నుండి అన్నీ వింటుంది. ఆహా, తన కడుపులో పాము ఉండడం వల్లే మహారాజు ఇలా అయ్యారా అని చెప్పి అనుకుని ఒక మునీశ్వరుడి దగ్గరకు వెళ్ళి గంగాజలం ఇవ్వమని చెప్పి అడుగుతుంది. మునీశ్వరుడు ఎందుకు అని ప్రశ్నించగా జరిగిందంతా చెప్తుంది. మునీశ్వరుడు గంగాజలాన్ని ఇస్తారు. ఆ గంగాజలాన్ని తెచ్చి విక్రమాదిత్యునికి తాపించగా, అంటే ఆ గొంతులో పోసి తాగించగా ఆ కడుపులో ఉన్న పాము 1000 ముక్కలు అయిపోయి మహారాజు ఆరోగ్యవంతుడిగా తయారవుతారు. తరువాత మహారాజుని ఆ విక్రమాదిత్యుని భార్య అడుగుతుంది, ఏమని అంటే, నాకు రావి చెట్టు కింద నూనె కావాలి అని చెప్పి పెళ్ళైన దగ్గర నుంచి తను బక్కగా క్షీణించిపోయి ఉన్నా ఎంతో ఓర్పుగా ఎంతో సంతోషంగా కాపురం చేస్తున్నాను. తన భార్య అడిగిన మొదటి కోరికను తీర్చడం తన కర్తవ్యం అనుకున్న విక్రమాదిత్యుడు తన రావి చెట్టు నూనెను తీసుకుని వచ్చి తన భార్యకు ఇస్తారు. అది పుట్టలో పైగా పుట్టలో పాము చనిపోతుంది. తర్వాత విక్రమాదిత్యుని పిలిచి ఆ పుట్టను తవ్వమని అడుగుతుంది. తవ్వగా ఆ పుట్టలో బోలెడంత బంగారం నిధి అనేది బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చిన ఆ నిధితోటి ఆ విక్రమాదిత్యుని యొక్క అడవిలోనే ఒక పెద్ద అంతఃపురాన్ని నాకు కట్టించండి అని చెప్పి అడుగుతుంది మహారాణి. అదేంటి, మనం రాజవారసులం, మనకంటూ ఒక మంచి రాజమందిరం ఉంది, మనం ఈ అడవిలో ఎందుకు నివసించడం అనగా, లేదు స్వామి, ఇది నా కోరిక అని చెప్పి అడుగగా ఆ విక్రమాదిత్యుడు పెద్ద అంతఃపురాన్ని తన కోసమే కట్టేస్తారు. అయితే ఆ యొక్క విక్రమాదిత్యుడు భార్య తండ్రి ఎవరైతే ఉన్నారో వారు కొన్ని కారణాల వల్ల వేరే యొక్క రాజుతో యుద్ధంలో చేరగా తనకున్న ఆస్తులన్నీ పోయి తనని కూడా చంపడానికి వెంటాడుతూ ఉండగా అప్పుడు ఈ అడవిలో ఉన్న తన కూతురు దగ్గరికి వస్తారు. తన తండ్రి అప్పుడు తన తండ్రితో చెప్తుంది, చూసారా నాన్నగారు, నాకు భాగ్యం ఉంది కనుకనే మీరు బలహీనుణ్ణి ఇచ్చి పెళ్లి చేసినా కూడా నేను బలవంతుడిగా మార్చుకున్నాను. మీరు పేదవాడు అని ఇచ్చిన రాజు ఇవాల్టి రోజున నా కోసం ఇంత అంతఃపురాన్ని కట్టించారు. తనకంటూ ఎన్నో ఆస్తులు ఉన్నాయి అనగా తను చేసిన పనికి సిగ్గుపడతాడు తన తండ్రి.
అయితే ఇప్పుడు దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కనుక ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, చివరికి తల్లిదండ్రులు ప్రయత్నించినా కూడా ఆ వచ్చే భాగ్యం ఎవరికైతే తన అన్నం మెతుకు మీద ఇది నువ్వు తినాలి అని రాసిపెట్టి ఉంటుందో అన్నం వారికి తప్పకుండా లభిస్తుంది. ఈ ప్రపంచంలో అత్యంత బలవంతుడు ఎవరు అని అంటే గనుక నిజమైన తెలివిగలవాడే అత్యంత బలవంతుడు. ఇక ఇచ్చిన మాట తప్పితే ఆ పాముకు ఎటువంటి గతి పట్టిందో అటువంటి గతే పడుతుంది మాట తప్పినట్టయితే అని చెప్పి ఆ మూడు విషయాలు కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. బిడ్డ, ఈ మూడు విషయాలు నీకు ఎందుకు చెప్పాను నీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా తల్లి. నీకు అన్నం తినే రాత యోగ్యము అనేది నీకు రాసిపెట్టి ఉంది. నీ చేజేతులారా ఎవ్వరి నోటి కింద కూడును నువ్వు ఏ రోజు కూడా నోటి దగ్గర కూడును తీయకూడదు. అదేవిధంగా తెలివిగా బలవంతుడిగా నడుచుకోవాలి. ఎవరికైనా కానీ ఈజీగా మాట ఇవ్వవద్దు. ఒకవేళ మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి తల్లి అని చెప్పి మనకు ఈ కథ ద్వారా సాయినాథుడు చెప్పాలి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఈరోజు బిడ్డ, షిరిడీ నుంచి ఒక కానుకని నీకు పంపిస్తాను తల్లి. షిరిడీ నుంచి నువ్వు ఎదురు చూస్తున్న నా విభూదిని నువ్వు ఈ రోజున ఏదో ఒక రూపంగా నువ్వు అందుకుంటావు. లేదా ఒక వార్త, నువ్వు ఎదురు చూస్తున్న వార్త ఏదైతే ఉందో ఆ వార్త నీ చెవిన పడుతుంది. నువ్వు ఏదైతే పని జరగాలి అని చెప్పి నువ్వు ఆశిస్తున్నావో ఆ పని అనేది ఈరోజు ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా బిడ్డ. కనుక నువ్వు దానికోసం ఏమీ కంగారు పడాల్సిన అవసరమే లేదు. పరధ్యానంలో ఉండి నీకు ఆ వార్త వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేశావు అంటే నేను కూడా నిన్ను కాపాడలేను. కనుక ఈరోజు నువ్వు గుర్తు పెట్టుకుని ఎటు నుంచి ఏ వార్త వస్తుందా అని చెప్పి నువ్వు ఆలోచించుకుని దాని మీదనే ధ్యాస పెట్టి ఉంటే కనుక షిరిడీ నుంచి నీకు నేను పంపిస్తున్న కానుకను నువ్వు మాట రూపంలో అందుకోగలుగుతావు. కనుక పరధ్యానంలో ఉండి మరువకమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో ఆశీర్వాదాలను ఇస్తూ విషయం చెప్తూ ఉన్నారు సందేశం ద్వారా. జీవితంలో నువ్వు అంటూ ఏది సాధించలేను అన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ ధనవంతులు వారి దగ్గర రూపాయి ఉంటే 100 రూపాయలు అవ్వడం కోసం కష్టపడతారమ్మా. 100 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు అవ్వడం కోసం కష్టపడుతూ ఉంటారు. 1,00,000 రూపాయలు ఉంటే కోటి రూపాయలు అవ్వడం కోసం కష్టపడుతూ ఉంటారు. కానీ కొంతమంది పేదవారు, అబ్బా నా దగ్గర ఉంది, ఇది ఉంది కదా, ఉన్నంతలోనే నేను సంతృప్తి చెందుతాను, ఎక్కువగా దేని మీద కూడా ఆశ పడకూడదు, అది అత్యాశ అవుతుంది, అనర్థాలకు దారితీస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కనుక ఎప్పుడూ కూడా మనిషి యొక్క ఆలోచన అనేది చాలా ఉన్నతంగా ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది. కనుక తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు, దేని గురించి చేస్తున్నావు, అలా నలుగురిలో నీ గురించి నువ్వు చెప్పుకుంటూ ఉండాలి. బిడ్డ, నీకు ఆ విషయం నేను షిరిడి నుంచి నేను నీకు ఈరోజు గొప్ప బహుమతిని పంపిస్తాను అన్నాను కదా. ఖచ్చితంగా నీకు ఏదైతే ఉందో ఆ టాలెంట్ ఏదైతే ఉందో ఆ నలుగురికి నీ టాలెంట్ అనేది ఖచ్చితంగా బయటపడే రోజు వచ్చిందమ్మా. ఉదాహరణకు ఒక తీవ్రమైన జబ్బు పడిన వ్యక్తి ఉన్నారనుకోండి, మరొక ధనవంతుడి దగ్గర ఆ వ్యక్తి యొక్క జబ్బుకు తగినటువంటి మందు ఉంది అనుకోండి, ఆ మందు నా దగ్గర ఉంది అని చెప్పి అతను ప్రచారం చేసుకున్నప్పుడే కదా ఆ జబ్బుకు అతని దగ్గర మందు ఉంది అని చెప్పి అతను కనుక్కోవడానికి వెళ్తాడు. ఇతని జబ్బును నయం చేసుకోగలుగుతారు. ఇతను నలుగురికి వెళ్ళి చెప్తాడు, వాళ్ళ జబ్బుకు కూడా వాళ్ళు నయం చేసుకోవడానికి ఇతని దగ్గరకు వస్తారు. అప్పుడు ఇతని దగ్గర మందు అనేది సేల్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏదో అమాయకంగా మొహమాటంగా ఎప్పుడూ కూడా నలుగురిలో కలవకుండా అలా ఒంటరిగా మిగిలిపోతే నీ దగ్గర మందు ఉంది అని చెప్పి ఎవరికి తెలుస్తుంది బిడ్డ చెప్పు? ఎప్పుడైనా సరే కానీ మనిషి కొన్ని కొన్ని విషయాలను ప్రచారం చేసుకుంటూనే ఉండాలి. అలా ప్రచారం చేసుకున్నప్పుడు ఉంటేనే వారికంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే కానీ ధనవంతుని గమనించి ఉన్నట్లయితే ధనవంతుడు ఎప్పుడు కూడా సమస్యల కంటే పెద్దగా ఉంటాడు. అప్పుడు ఆ సమస్యలు ఆ ధనవంతునికి చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది పేదవారు సమస్యల కంటే చిన్నగా ఉంటారు. అప్పుడు ఆ సమస్యలు అనేవి వారికి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. అలా వారు చూసే దృష్టిని బట్టి కూడా ఉంటుంది. చూసే దృష్టిలో కూడా మార్పు వచ్చినప్పుడే మన బ్రతుకులలో మార్పు వస్తుంది అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి కూడా నీకున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా చక్కగా నయమవుతాయి. విభూదిని నువ్వు ఖచ్చితంగా కొంచెం వాటర్లో కలుపుకొని సేవిస్తూ ఉండు. విభూదిని నుదుటిన కూడా ధరిస్తూ ఉండు తల్లి. ఈ రోజు నుంచి నీకు ఆ తలరాతే మారబోతుంది. అది కూడా నువ్వు కోరుకున్నట్లుగా మారబోతుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు బిడ్డ. ఒక తండ్రిగా నేను కోరుకునేది ఏంటి అంటే కనుక నీ ముందు ఉన్న ఆనందాన్ని నువ్వు చూడడం లేదు, నీ వెనుక ఉన్న కష్టం గురించే భయపడుతున్నావు. గతం గతహ అని చెప్పి ఎప్పుడు కూడా వదిలేయాలమ్మా. అప్పుడే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటాయి. నెత్తి మీద బరువు ఏ రోజుకి ఆ రోజు దించుకుంటేనే ఆ యొక్క అనేది బరువు అనేది నీకు ఎక్కువగా నీ మీద పడకుండా ఉంటుంది. అలా కాకుండా ఇటుకి రాయి మీద ఈ ఇటుకి రాయిని పెంచుకుంటూ పోతే అది ఎంత భారంగా మారుతుందో, ఎంత బరువు ఎక్కుతుందో నీ మనసును అడిగి చూడు. ఇప్పటికి ఎన్నో సమస్యలతో నువ్వు మనసు బరువెక్కిపోయి ఉంది. ఇప్పటి నుంచి అయినా సరే కానీ ఆ సమస్యలన్నింటికీ కూడా తీసివేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. నేను ఏది చెప్పినా కూడా నీ భవిష్యత్తు గురించి ఆలోచించే చెప్పబోతున్నాను.
నువ్వు కన్న కలలన్నీ కూడా తీరాలని ఈరోజు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని. సర్వేజన సుఖినో భవంతు.